Hello everyone, welcome to sixty four hours. ఈరోజు మనము ఉప్మా చేస్తున్నాం, అది కూడా జీడిపప్పు ఉప్మా. దేంతోటి? కొర్రలతోటి. ఈ కొర్రల్ని మేము ఐదారు గంటలు నానబెట్టామండి, వాటర్ తీసేసాం. తర్వాత చూడండి ఆనియన్స్ అన్నమాట. తర్వాత నెయ్యి, జీడిపప్పు నేతితోటి, అది కూడా కొర్రలతోటి ఈజీగా అయిపోద్దండి. ఆయిల్ అండి. తర్వాత కరివేపాకు, జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లం తురుము, తర్వాత ఉప్పు, పచ్చెనగపప్పు ప్లస్ తాలింపు గింజలు చేసేద్దామా. ఇంకా జీడిపప్పు, అది కూడా నేతితోటి కొర్రల ఉప్మా. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి, దాంట్లో ఆయిల్. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. ఆయిల్ వేడైందండి. ముందుగా పచ్చెనగపప్పు వేద్దాం. తర్వాత తాలింపు గింజలు. ఇక్కడే ఎప్పుడు కూడా ఉప్మాకి తాలింపు అనేది చాలా ముఖ్యమైనదండి. నేను కట్ చేయకుండా చూపిస్తాను, ఎందుకంటే ఈ ఉప్మాకి ఈ తాలింపు వేయటంతోనే దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తవుతుంది. కాబట్టి ఇక్కడ కొద్దిగా అలర్ట్గా ఉంటే చాలు, ఉప్మా చక్కగా అద్భుతంగా వస్తుంది. ఎందుకంటే ఆ కలర్ అది చూసుకుంటా ఉండటం కోసం అనమాట. కేవలం two minutes one and half మినిట్సే కదండి. ప్రతి దానికి ప్రతి వంటకి ఒక ఇంపార్టెంట్ కీ ఉంటుందండి. ఈ ఉప్మాకి ఏంటంటే తాలింపు ఇంపార్టెంట్. తర్వాత పచ్చిమిర్చి వేయండి. చూడండి, ఈ తాలింపు అనేది కరెక్ట్గా చేయగలిగితే, తర్వాత అల్లం తురుము వేయగలిగితే ఉప్మా అద్భుతంగా వచ్చారు. తెలుసు కదండి, ఈ మిల్లెట్స్ అనేవి కూడా ఎప్పుడు కూడా బాగా ఒక రెండు సార్లు కడిగి ఆ తర్వాత ఒక ఐదారు గంటలు సందర్భాన్ని బట్టి అనమాట, వంటను బట్టి ఒక్కోసారి ఎనిమిది గంటలు కూడా నానబెట్టాల్సి వస్తుంది, తొమ్మిది గంటలు నానబెట్టాల్సి వస్తుంది. దీనికి ఒక ఐదారు గంటలు సరిపోతుంది. తర్వాత దాంట్లోనే జీడిపప్పు, తర్వాత ఒక ఐదారు గంటల తర్వాత కడగకూడదండి, ఇంకా జస్ట్ అది తీసి వాడేసుకోవాలి మిల్లెట్స్ని. సరే, అది తాలింపు. అందుకనే చక్కగా కట్ చేయకుండా అలాగే ఎందుకు చూపిస్తున్నారంటే దానికోసం అండి. కరెక్ట్గా మీకు కలర్ అవన్నీ ఐడియా కోసం అనమాట. మీలో చాలామందికి ఇది వచ్చి ఉండొచ్చండి, కానీ తెలుసు కదా, మనం రాని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి, పిల్లలకి, ఇలాగా బయట తినలేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళ కోసమనే మన వీడియోని వివరంగా విపులంగా ఒక టీచర్ స్టూడెంట్స్కి ఎలా అయితే చెప్తారో నేర్పిస్తారో అలా నేర్పించాలనేది మా ఉద్దేశం అండి. అసలు రాని వాళ్ళకి కరివేపాకు వేసేయండి. ఇలా ఒక నాలుగైదు వంటలు చూసారనుకోండి, ప్రతి వంట ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా కూడా చేయగల పర్ఫెక్ట్నెస్ వచ్చేస్తుంది అన్నమాట.
తాలింపు చిటపట్లాడుతూ ఉంటుంది. స్ట్రైట్గా ఉండాలండి, ఎప్పుడు వంగకూడదు. సరే, చిటపట చిటపట ఒక్కోసారి మీద కూడా పగులుతూ ఉంటుంది పచ్చిమిరపకాయలు కూడా. తర్వాత చూసారు కదా, ఆ స్టేజీకి వచ్చిన తర్వాత ఏం చేస్తారు అంటే ఆనియన్స్ వేసేయండి. సరే, ఇంతవరకు మీరు చక్కగా చూసి చేసేస్తున్నారు అనుకోండి, చక్కగా మంచి ఉప్మా మీకు, మీ పిల్లలకి, మీ వారికి అందరికి చక్కగా సర్వ్ చేయొచ్చు. అలాగే ఈ కొర్రల ఉప్మా గురించి మీ వాళ్ళకు కూడా తెలియచెప్పండి, వాళ్ళకు కూడా కొద్దిగా పంపించండి. పొజిషన్లో ఫ్రై అని చూసారు కదా, అంతవరకు చాలు, కలర్ కోసమే చూపిస్తాము. తర్వాత కొర్రలు వేసేయండి. కొర్రలేసి బాగా కలిపేసేయండి. వంట బాగా వచ్చిన వాళ్ళకి, అసలు రాని వాళ్ళకి, మధ్యస్థంగా వచ్చిన వాళ్ళకి తేడా ఈజీగా చెప్పచ్చండి. ఎలా చెప్పచ్చు తెలుసా అండి? కరెక్ట్గా వంట వస్తే కనుక అలా సైలెన్స్గా చక్కగా పటపటపట చేసుకుంటూ వెళ్తారు. ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు, వీళ్ళందరూ ఏదైనా వంట చేయమంటే ఏదో ఒకసారి కొట్టండి దాని మీద ఇలా కొడుతూనే ఉంటారండి, నాన్ స్టాప్గా కొడుతూనే ఉంటారు. అక్కడక్కడ కొట్టారంటే సగం వచ్చనమాట, అదే అర్థం. దాన్ని బట్టి మనం ఈజీగా తెలుసుకోవచ్చు. తర్వాత కొద్దిగా చూడండి, మనం కప్పు తీసుకున్నాం కదా సాములు, అదే సారీ కొర్రలు. ఆ కొర్రలు తీసుకున్న పొజిషన్లోంచి మూడు కప్పులు ఏమంటే కొద్దిగా లైట్గా జారుగా చేసుకోండి, ఉప్మా బాగుంటుంది. మీరు డ్రైగా తినాలంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోండి, అది మీ ఇష్టం. అది కొద్దిగా ఉప్మా కూడా లైట్గా జారుగా ఉంటే బాగుంటుంది. ఒకసారి కలిపేసేసి తర్వాత సాల్ట్ వేయండి, పైన సాల్ట్ వేసేసి చక్కగా కలిపేసేయండి. కలిపేసి ఒక టూ are three minutes మూత పెడదామండి. ఏం చేస్తారంటే బాగా కలపండి. బాగా కలిపేసేసేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇలా ఏం చేస్తారు అంటే ఒక పది పది నిమిషాలు అండి పట్టుద్దండి. ప్రతి మూడు నిమిషాలకు ఒకసారి తీసి లైట్గా అలాగా కలిపేసి పెట్టండి. ఆ పొజిషన్ ఎంతవరకు వస్తుందో నేను మీకు చూపిస్తాను. ఒక పది పదిహేను నిమిషాలు కూడా అయిపోయిందండి. మూత తీసేద్దాము. మధ్య మధ్యలో కూడా కలుపుతున్నాం కదా మనం, చూసారా కొర్రలతోటి ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దాని మీద లైట్గా నెయ్యి మరీ ఎక్కువ వేయద్దండి, ఆ ఫ్లేవర్ కోసమే లైట్గా వేయండి, అది కూడా ఎక్కువే, కొద్దిగా చాలు చాలు.
అలా వేసి కలిపేసేయండి. చక్కగా వేడివేడిగా ఓ పల్లి చట్నీతో కానీ దేనితో కానీ చక్కగా మీరు హ్యాపీగా తినండి. మరి కొర్రల ఉప్మా మీకు చక్కగా చూపించాము, మీరు చేయగలరు. సో మీరు చేయాల్సింది ఏంటంటే మాకు ఈ దీని గురించి, మన సిక్స్టీ ఫోర్ ఆర్ట్ ఛానల్స్ గురించి, ఈ వంటల గురించి మీ వాళ్ళందరికీ తెలియచెప్పండి. అలాగే కొత్తగా ఎవరైనా వస్తుంటే కనుక, కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Sixty four arts.